అక్కన్నపేట మండల కేంద్రంలోని అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టతో పాటు గణపతి నవగ్రహ ప్రతిష్టోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విగ్రహ వితరణ కార్యనిర్వహణ అధ్యక్షుడు మాజీ ఎంపీటీసీ సభ్యుడు పెసరి సాంబరాజు ఆధ్వర్యంలో గ్రామస్తులంతా కుటుంబ సమేతంగా హోమంలో పాల్గొన్నారని తెలిపారు. భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు పెసరి సాంబరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పురాతన కాలం నుండి కాకతీయ రాజులచే నిర్మించబడినటువంటి ఈ పురాతనమైన శివాలయము. ఈ శివాలయ ప్రాంగణంలో శ్రీకృష్ణుని గుడి కూడా ఉన్నది. మరి ఇవి శిథిలమైపోయి ఉన్నది. గతంలో కొద్ది రోజుల నుండి పునర్నిర్మాణం చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా రెండు విగ్రహాలు కూడా పునరుద్ధరణ చేసుకోవడం జరిగింది. అలాగే శ్రీ హనుమాన్ గుడిలో శివలింగము, నంది ప్రతిష్టాపన కూడా చేసుకోవడం జరిగింది. ఈ ప్రతిష్టాపనలకు గణపతి విగ్రహానికి దాతలు శ్రీమతి శ్రీ కందుకూరి విజయలక్ష్మి భద్రయాచారి గారు ఆ విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. నవగ్రహాలు కూడా శ్రీమతి కీర్తిశేషులు కర్ణకంటి పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు శ్రీ కర్ణకంటి శ్రీశైలం వరలక్ష్మి గారు మాజీ సర్పంచ్, అలాగే వారి చిన్న కుమారుడు శ్రీ కర్ణకంటి రవీందర్ మానస గారు, అలాగే హనుమాన్ గుడిలో కూడా శివలింగం నంది కూడా శ్రీమతి శ్రీ వనపర్తి సత్యలక్ష్మి గారు రామవరం నివాసం, వారు కూడా ఈ గ్రామం పైన ఈ దేవుడి పైన విశ్వాసంతో ఆ యొక్క శివలింగం నంది కూడా ప్రతిష్టాపన చేపట్టడం జరిగింది. ఈ ప్రతిష్టా కార్యక్రమాలకు ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ గుడికి సంబంధించి ఆ కమిటీ పూర్తి స్థాయిలో కూడా వారి సహాయ సహకారాలు అహర్నిశలు కష్టపడి ఇప్పుడు మేము అనుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలా గొప్ప ప్రయత్నంతో కూడా విజయవంతం చేసినందుకు ముందుగా కమిటీకి, ఈ అక్కన్నపేట గ్రామ ప్రజలకు మరియు భక్తులకు హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం, ఎందుకంటే ఈ రోజులలో పాశ్చాత్య కల్చర్లలో పడి కూడా దేవుని భక్తి అనేది తగ్గిపోతున్నది. హిందూ ధర్మము పెరగాలి, హిందూ వ్యాప్తి కోసం, ధర్మ వ్యాప్తి కోసము దేవుణ్ణి క్రమశిక్షణతోటి కొలుచుకుంటే దైవము ఒక గుడి ఒక బడి ఉంటే ఆ నిజ జీవితంలో మానవ జీవితంలో కూడా క్రమశిక్షణ మరి విజ్ఞానము అన్ని రకాలుగా కూడా పెంపొందుతుందని చెప్పి మరి మా గ్రామ పెద్దలతోటి నేర్చుకొని ఈ కార్యక్రమానికి మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దాతలు పెద్ద మొత్తంలో కూడా చాలామంది కూడా ఇప్పుడు హనుమాన్ విగ్రహం పేరు మీద ఇక్కడ నిర్మాణం చేపట్టడం చేసినాం. ఈ హనుమాన్ విగ్రహంతో పాటుగా నవగ్రహాలు, శివాలయంలో అంతర్భాగం అభివృద్ధి, అలాగే ఇక్కడ గరుడ వెంకటేశ్వర స్వామి, అలాగే మరి ఈ హనుమాన్ స్వామి కూడా చేసుకోవడం జరిగింది. మరి దాతలకు కూడా పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఈ అక్కన్నపేట గ్రామంలో ఉన్నటువంటి పురాతనమైన గుడికి ఈ దేవుళ్ళ మీద విశ్వాసము, నమ్మకము, మరి ఇక్కడున్న దేవుళ్ళను కొలిస్తే కూడా నిజ జీవితంలో కూడా మంచి జరుగుతుంది. మరి వారికి చాలా సంతోషంగా కుటుంబాలు విలసిల్లుతున్నాయని చెప్పి భావించి మరి ఈ గుడి అభివృద్ధి కోసం సహకరించినందుకు మరొకసారి వారందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. మరి రానున్న రోజుల్లో కూడా ఈ గ్రామంలో ఏ దేవుని కార్యక్రమం చేపట్టినా కానీ ఇప్పటి వరకు అయితే చాలా గొప్పగా సహకరించిళ్ళు. ముందు ముందు కూడా ఈ శివాలయ అభివృద్ధి కోసం అందరం భాగస్వాములమై మరి ఏకతాటిపై కుల మతాలకు అతీతంగా పేద ధనిక వర్గాలని కాకుండా అందరం కూడా దేవుని దగ్గర భక్తులము, మనం అందరం మానవాళికి మానవ సంబంధాలలో మనమందరం ఒకటే అని చెప్పి మంచి మెసేజ్ ఇవ్వడానికి కూడా ఈ మానవాళిని మనుగడలో ఉంచుకోవాలని చెప్పి దేవుని దేవుని భక్తిలో అందరు కూడా తప్పించాలని చెప్పి మరి ఈ అక్కన్నపేట గ్రామ ప్రజలందరికీ కూడా ఈ భక్తులందరికీ మరొకసారి ఈ గుడి తరపున దేవుని తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రానున్న రంగ రోజుల్లో కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఈ గుడికి కూడా ఇప్పుడున్నటువంటి కమిటీ చాలా గొప్ప ప్రయత్నాలతో చాలా కష్టంతో చేస్తున్నది. మరి రానున్న రోజుల్లో కూడా ఇంకా కొంచెం కూడా ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఇక్కడ డెవలప్మెంట్ స్ట్రక్చర్ కానీ డెవలప్మెంట్ కోసం అన్ని పార్టీలను మరి వారి సహాయ సహకారాలను కూడా తెలుసుకో తీసుకొని దాతల సహకారంతో కూడా ఈ గుడి నిర్మాణం, ఈ వెనుక ఉన్నటువంటి శ్రీకృష్ణ మందిరం కూడా అతి త్వరలోనే ముందు ముందు గొప్పగా అభివృద్ధి చేసుకోవడానికి మళ్ళీ కూడా దాతల సహకారం కోరుతామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే దాతలు ఇచ్చిన ఒక పైసా పైసా కూడా వారి కష్టము వారి శ్రమ కూడా ఒక రూపాయి కూడా వృధా చేయకుండా ఖచ్చితంగా ఈ దేవుని సేవకై దేవుని గుడి అభివృద్ధికై మేము పాటుపడతామని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక రూపాయి ఒక రూపాయి కూడా మేము దాన్ని దుర్వినియోగం చేయబోమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దేవుని మీద నమ్మకం ఎంతైతే ఉన్నదో ఆ నమ్మకం మీదనే ఆ నమ్మకం పైననే ఇక్కడ అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో జరుగుతుందని చెప్పి అందరి సహాయ సహకారాలతోటి చేసుకుందామని.